హలో ఎవ్రీవన్, తెలంగాణ పోలీసులకి iBomma రివర్స్గా గట్టి కౌంటర్ ఇచ్చిందనే చెప్పాలి. సో దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పొలిటికల్ అనలిస్ట్ శేషరావు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello
Yes sir, నిజంగా పోలీసులే వాళ్ళకి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టారనుకుంటే రివర్స్ కౌంటర్ పడింది, ఏంటి సార్ ఇది?
ఇప్పుడు iBomma ఇచ్చినటువంటి కౌంటర్ని కనుక చూస్తే అసలు ఈ పోలీసులు కూడా ఏం చేయలేరు, పోలీసు వ్యవస్థ కూడా మమ్మల్ని ఏం చేయలేదు అనేటువంటి ధైర్యం ఆ ట్వీట్లో కనిపిస్తుంది, ఆ మ్యాటర్లో కనిపిస్తుంది, iBomma ఇచ్చినటువంటి మ్యాటర్లో. అసలు ఆ మ్యాటర్ చూసిన తర్వాత నాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సివి ఆనంద్ గారు పవర్ఫుల్ కమిషనర్, సరే ఆయన మాజీ అయిపోయారు, ఆ ప్లేస్లో సజ్జనార్ గారు ఛార్జ్ తీసుకున్నారు, డీజీపీగా శివధర్ రెడ్డి గారు ఛార్జ్ తీసుకున్నారు.
ఎస్
వీళ్ళిద్దరూ powerful officers, perfect officers, plus నేరాలని అరికట్టేటువంటి దాంట్లో సమర్థులు. వీళ్ళు టేకప్ చేసినటువంటి రోజునే iBomma అనేటువంటి ఒక వెబ్సైట్ నిర్వాహకులు వీళ్ళకే ఒక సవాలు విసిరారంటే వాళ్ళ ధైర్యం ఏంటి?
ఎస్ అవును.
ఇది కదా క్వశ్చన్. అసలు వాళ్ళ ధైర్యం ఏంటి? వాళ్ళ వెనక ఎవరున్నారు? వాళ్ళ వెనక ఏదో పెద్ద శక్తులు లేకపోతే ఈ వ్యవస్థ మీద, పోలీసు వ్యవస్థనే సవాల్ చేయదు కదా. అంటే వాళ్ళ వెనక ఎవరున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేదని అంటే ఎవరున్నారు అనేది తెలుగు ప్రజలందరూ చెప్తారు కదా.
Yes sir.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని పరిపాలన ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ అనేక మంది మాట్లాడారు, పరిపాలన వ్యతిరేకిస్తూ, పరిపాలన వ్యతిరేకిస్తూ.
ఓకే.
కానీ పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని అన్పార్లమెంటరీ వర్డ్స్ తోటి నానా రకాల బూతులు తిట్టినటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేయలేకపోయారు ఆయన. మరి ఎందుకు? వాళ్ళ బలం ఏంటి అని అంటే ఢిల్లీలో ఉంది వాళ్ళ బలం. వాళ్ళ పేర్లు నేను చెప్పగానే మీడియాలో ఉండేటువంటి ఒకళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడుతుంటే వాళ్ళు లైవ్లో ప్రజెంటర్స్గా ఉంటూ బూతులు తిడుతుంటే జర్నలిస్ట్గా నేను కూడా ఏంటి ఇలా తిడుతున్నారని అనుకున్నా. కానీ వాళ్ళని ఏం చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏంటి? వాళ్ళకి వెనక బలం ఉంది, వాళ్ళకి వేరే వేరే దగ్గర లింక్ ఉంది, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేకపోయారు.
Yes
మిగతా వాళ్ళని అనేక మందిని ఇబ్బంది పెట్టారు కదా, కేసులు పెట్టారు కదా, నా ఇంటికి పోలీసులు పంపించారు కదా, నా మీద కేసు పెట్టారు కదా, ఏమి లేకుండా. ఏం న్యూస్? గ్రాబాల్ అనేటువంటి ఎమ్మెల్యేలు మారుస్తున్నారు అనేది న్యూస్ నేను ఇచ్చింది, దానికే నా మీద కేసులు పెట్టారు కదా. మరి ఆ బూతులు తిట్టే వాళ్ళ మీద ఎందుకు పెట్టలేదు?
yes
same అదే iBomma నిర్వాహకుల వెనక కూడా బహుశా అలాంటి శక్తులు ఉండి ఉండవచ్చు, దానికి చెప్పే ఇవన్నీ కూడా. లేదంటే అంత ధైర్యంగా తెలంగాణ పోలీస్ మీద వాళ్ళంతా కౌంటర్ ఇచ్చారంటే, తెలంగాణ పోలీస్ అంటే అదేదో సజ్జనార్ గారు లేకపోతే డీజీపీ గారు కాదు, వ్యవస్థ, ఒక బలమైనటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అనేది. ఆ పోలీసు వ్యవస్థనే వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ మీ సంగతి చూస్తామని చెప్పి దాన్ని రాసి పోస్ట్ చేశారని అంటే వెబ్సైట్లో మామూలు విషయం ఇప్పుడు ఐబొమ్మ మ్యాటర్ ఏంటి, దాంట్లో రాసిన మ్యాటర్ ఏంటి?
yes sir, ఆ ఛాలెంజ్
మీరు మమ్మల్ని ఆపలేరు, మీరు పట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు పట్టుకున్నారు. ఇప్పుడు సివి సివి ఆనంద్ గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన ఈ పైరసీ వాళ్ళని పట్టుకుంటాను అన్నారు. కొంతమందిని పట్టుకున్నారు, ఐబొమ్మకు సంబంధించినటువంటి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత మీరు పట్టుకుంటే నెక్స్ట్ మీ సంగతి ఏంది చూసుకోండి అని అంటున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ కానీ, సినిమా యాక్టర్స్ కానీ, పోలీసుల వ్యవహారం కానీ మొత్తం మీ వ్యవహారం మొత్తం బయట పెడతామని బెదిరిస్తున్నారు వాళ్ళు.
అసలు ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అయ్యా సార్ ఇప్పుడు.
అదే బెదిరిస్తున్నారు. ఇప్పుడు ఆ మ్యాటర్లో బెదిరిస్తున్నారు. మీ సంగతి చూస్తాం, మీకున్నటువంటి ప్రైవసీ ఏంటి, మీ ఫోన్ నెంబర్స్, మీ సబ్స్క్రిప్షన్స్ మొత్తం మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. హెచ్చరిస్తున్నారు, చెప్తున్నారు. జనరల్గా ఐబొమ్మ ఏం చేస్తుంది, సినిమా రాగానే ఇమీడియట్గా హెచ్డి క్వాలిటీ తోటి సినిమాని ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టేస్తున్నారు. ఐబొమ్మ తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, ఐబొమ్మకి వెళ్ళి చూస్తారు. సినిమా రిలీజ్ ఆడ కా అయ్యిందో లేదో ఇమీడియట్గా అక్కడ చూసుకోవచ్చు. అలాగే ఓటీటీల్లో అమెజాన్ కానీ, అమెజాన్ ప్రైమ్ కానీ, లేదంటే ఇంకా ఉన్నాయి కదా చాలా, ఇంకా చాలా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి, ఆహాతో సహా అనే అనేక ఉన్నాయి.
Yes sir.
వీటిలో రిలీజ్ అయినటువంటి సినిమాలు కానీ, లేదంటే వెబ్ సిరీస్ కానీ, లేదంటే గేమ్ షోస్ కానీ ఏవైనా సరే ఇమీడియట్గా పైరసీ చేసేస్తున్నారు. అన్నీ ఐబొమ్మలో దొరుకుతాయి. ఐబొమ్మతో పాటు ఇంకోటి ఏదో ఉంది. ఈ రెండింటి ప్రధానంగా ఉన్నాయి movie reels movie reels ఇవి ఇవి ఈ దొరకని ఏ ప్రోగ్రామ్ అయినా దాంట్లో దొరుకుతుంది.
Movie rules. Yes sir. Yes. Yes sir.
ఎక్కడి నుంచి దొరుకుతుంది అని అంటే వాళ్ళు పైరసీ చేసేస్తున్నారు. పైరసీ చేసి సర్వర్లు అన్నింటిని మార్చేసి చేస్తున్నారు. చేసేసి వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు మీ సినిమా ప్రింట్ పంపిస్తున్నారు, ప్రింట్ పంపించి డిస్ట్రిబ్యూటర్కి ఇస్తున్నారు, మధ్యలో ఏమవుతుంది అనేది మీకు తెలియట్లేదు. అలాగే ఈ కెమెరాతోటి తీసే వాటిని ముందు అరికట్టుకోండి మీరు అని చెప్పి సలహాలు ఇస్తున్నారు వాళ్ళు. సలహాలు ఇస్తూ అసలు మీరు సినిమా ఇండస్ట్రీలో మీరు హీరోలకి హీరోయిన్లకి ఎందుకు మీరు అంత ఎక్కువ రెమ్యూనరేషన్ ఇస్తున్నారు? మీరు అంత రెమ్యూనరేషన్ ఇచ్చి మిగతా వాళ్ళకి కెమెరామెన్కు లేదంటే ప్రొడక్షన్ బాయ్స్కి కానీ ఇలాంటి వాళ్ళకి ఏమో కూలీ ఇస్తూ వాళ్ళకి అంతంత డబ్బు ఎందుకు ఇస్తున్నారు మీరు?
Yes sir. Yes.
విదేశాల్లో షూటింగ్ అని చెప్పేసి మీరు ఎందుకు డబ్బు ఖర్చు పెట్టిస్తున్నారు నిర్మాతల చేత? అంత ఖర్చు పెట్టేసి ఆ ఖర్చును రాబట్టడానికి మీరు డిస్ట్రిబ్యూటర్ల మీద భారం వేస్తున్నారు, వాళ్ళు థియేటర్ల మీద భారం వేస్తున్నారు, ఫైనల్గా సినిమా చూసే వాళ్ళ మీద భారం వేస్తున్నారు. కాబట్టి మీరు పెద్ద దొంగలు, మీరు పైరసీని అడ్డుకోలేరు, మీరు మీ వల్ల కాదు అని చెప్పి సినిమా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు.
Yes sir, వాళ్ళు ఇచ్చిన ఈ స్టేట్మెంట్స్ ఎలా అనిపించినాయి మీకు?
సినిమాలు
నిజంగానే వర్త్ అనిపించినాయా?
ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లు ఈ కరెక్టే కదా, ఈ సెకండ్ పార్ట్ అనేది కరెక్టే.
ఎస్.
సినిమా హీరోలకు రెమ్యునరేషన్ ఎక్కువ ఇచ్చేసి హీరో హీరోయిన్లకి మిగతా వాళ్ళు తక్కువ ఇవ్వడం అనేది కరెక్టే. వాళ్ళకి ఎక్కువ ఇచ్చినందువల్లనే సినిమా కాస్ట్ ఎక్కువ అవుతుంది.
అవును.
సినిమా కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి వీళ్ళు బెనిఫిట్స్ వాళ్ళకి బెనిఫిట్స్ వాళ్ళు రేట్లు పెంచుకునే ప్రభుత్వాల దగ్గర పర్మిషన్ తీసుకుంటే ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు అనతికల్గా చేస్తూ మేము అనతికల్గా చేసామని చెప్పి మీరు ఎట్లా క్వశ్చన్ చేస్తారు? సో మేము పైరసీ చేసేది చేసేదే, మీరు ఎవరు అడ్డుకోలేరు మా పైరసీని. ఒకవేళ అడ్డుకుంటే మీ భోగాతాన్ని మొత్తం బయట పెడతాం, మీ ప్రైవసీ ఏదైతే ఉందో దాన్ని మొత్తం బయట బయట పెడతాం. మా దగ్గర ఐదు కోట్ల మంది సబ్స్క్రిప్షన్స్ అయి ఉన్నారు, సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అయి ఉన్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళు మొత్తం భోగోతం బయట పెడతాం, వాళ్ళ సీక్రెట్స్ అన్నీ బయట పెడతాం అని చెప్పి చెబుతున్నారు, బెదిరిస్తున్నారు. ఇది విన్న తర్వాత నాకేమనిపించిందంటే డిజిటల్ బుక్ అనేది పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు రేపు డిజిటల్ డిజిటల్ బుక్ కూడా ఇప్పుడు ఏదైతే iBomma బ్లాక్మెయిల్ చేస్తుందో పోలీసు వ్యవస్థనే బ్లాక్మెయిల్ చేస్తుంది కదా.
Yes
మా దగ్గర ఐదు కోట్ల మందికి సంబంధించినటువంటి సమాచారం ఉంది, ఫోన్ నెంబర్తో సహా పేర్లు మొత్తం ఎవ్రీథింగ్ మా దగ్గర ఉన్నాయి, మిమ్మల్ని మొత్తం మీ భాగవతాన్ని మొత్తాన్ని మీ మీ ప్రైవసీ మొత్తాన్ని మీకుండేటువంటి ప్రైవేట్ రహస్యాలన్నింటినీ మేము బయట పెడతామని చెప్పి వార్నింగ్ ఇస్తుంది అది. రేపు డిజిటల్ బుక్లో కూడా లాగిన్ అయ్యి నువ్వు సబ్స్క్రైబ్ అయ్యి నువ్వు వివరాలు ఇస్తే రేపు ఇలాంటి పరిస్థితి డిజిటల్ బుక్ రాదని ఏంది?
yes yes
ఇది చూసిన తర్వాత నాకు అది గుర్తొచ్చింది. ఇప్పుడు అది కేవలం సబ్స్క్రిప్షన్ తీసుకున్నందుకే ఇంతలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అతను, iBomma అతను.
yes
మరి రేపు డిజిటల్ బుక్ పరిస్థితి ఏంది అనేది ఒకటి. రెండు, iBomma ఇంత వ్యవస్థనే వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారని అంటే దీని వెనక ఏమైనా ఉందా? ఈవీఎంఎల్ ట్యాంపరింగ్ లాంటిది కూడా వీళ్ళు ఏమన్నా చేయగలుగుతున్నారా? అందుకే ఢిల్లీ పెద్దల యొక్క హస్తం, ఢిల్లీ పెద్దల యొక్క అండ దండ వీళ్ళకు ఉందా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది ఇప్పుడు సినిమా టాలీవుడ్లో.
ఓకే.
లేదంటే వాళ్ళు పోలీసు వ్యవస్థ అంటే అందులో పవర్ఫుల్ ఐపీఎస్ ఆఫీసర్ని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు మా జోలికి వస్తే మేము పైరసీ చేస్తాం, మీరు మా జోలికి వచ్చి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే మీ అంత చూస్తాం అంటున్నారు. అంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అంత ధైర్యం రావడానికి కారణం ఏంటి? ఎవరో ఉన్నారు, బలమైనటువంటి వ్యక్తులు ఉన్నారు వీళ్ళ వెనక. వాళ్ళు ఎవరు అనే దాని మీద ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ వీడియో చూసిన వాళ్ళు.
Yes okay sir, thank you.